సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను. ఈ అప్లికేషన్ ద్వారా మీరు ఎక్సలెంట్ అర్నింగ్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ మీకు working income, non working income, active income, passive income అనేది ఉంది. సో ఇక్కడ మీరు ఫ్రీగానే పెయిడ్ మెంబర్షిప్ తీసుకొని వర్క్ చేసుకోవచ్చు and multiple ways of earning అనేది ఉంది. కాబట్టి మీరు కనుక సీరియస్గా ప్లాన్ చేసుకుంటే అండ్ స్మార్ట్ వర్క్ చేసుకుంటే ఈజీలీ మీరు విత్ ఇన్ ఒక షార్ట్ టైం, ఒక సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో మంచి ఇన్కమ్, మంచి ఎర్నింగ్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి ఈ అప్లికేషన్ ఏంటిది, దీని ద్వారా మనకు వచ్చే బెనిఫిట్ ఏంటిది అండ్ దీన్ని ఎలా చేయాలి, అవన్నీ డీటెయిల్స్ అంతా కూడా నేను మీకు ఇవ్వబోతున్నాను. సో ఇది అంతా కూడా ఏంటంటే ఒక మల్టిపుల్ అర్నింగ్స్ ఉంది కాబట్టి మీకు కొంచెం మీరు డీటెయిల్గా కనుక ఈ ప్లాన్ని అర్థం చేసుకుంటే చాలా సూపర్ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి నేను ఫస్ట్ ఒక పీపీటీ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాని తర్వాత మనకు అర్థమయ్యే భాషలో ఒక రఫ్ స్కెచ్తో స్కెచ్ ద్వారా గిట్ట మీకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు టోటల్గా చూడండి, సో that మీరు ఎక్సలెంట్ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే యాప్ పేరు వచ్చేసి VIPS wallet. Okay, so VIPS wallet ఏంటిది, ఇది ఎలా పనిచేస్తుంది అండ్ మనకు ఎలా అర్నింగ్స్ వస్తుంది అనేది నేను డీటెయిల్స్ ఇవ్వబోతున్నాను. సో VIPS WALLET అనేది విప్స్ అండ్ మీనింగ్ వచ్చేసి ఏంటంటే virtual virtual independent payment system. కాబట్టి ఇవాళ రేపు ఎంత అంతా కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనేది అన్నీ ఆన్లైన్ వచ్చేసినాయి కాబట్టి సో VIPS WALLET అనేది ఒక online application like Paytm, PhonePe, Google Pay మాదిరిగా ఆన్లైన్ అప్లికేషన్స్. సో మనం బయట ఏదైతే సర్వీసెస్ యూజ్ చేస్తున్నామో అవే సర్వీసెస్ మనం VIPS WALLET ద్వారా తీసుకోవడం ద్వారా మనకు లైఫ్ టైం గ్యారంటీడ్ క్యాష్ బ్యాక్తో ద్వారా మనకు ఒక అర్నింగ్ ఆపర్చునిటీ అనేది ఉంది. కాబట్టి బయట మనం Paytm, Google Pay, PhonePe use చేస్తుందంటే ఓన్లీ సర్వీస్ వస్తుంది, ఇన్కమ్ ఆపర్చునిటీ ఉండదు. కానీ ఇది విప్స్ వ్యాలెట్ని కనుక మీరు ప్రమోషన్ చేసుకుంటే మంచి అర్నింగ్ తీసుకోవచ్చు. అదేంటనేది నేను ఒక్కసారి ఇక్కడ మీరు పీపీటీ చూడవచ్చు. ఇది కొంచెం మీకు కన్ఫ్యూజన్ ఉన్నా నేను ఒక రఫ్ స్కెచ్తోని total five types of income ఎలా వస్తుంది అనేది క్లారిటీ ఇస్తాను. సో VIPS WALLET అనేది మనకు ఆల్రెడీ టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ అయింది friends. So two thousand eighteen నుంచి ఈరోజు మోర్ దెన్ ఒక టెన్ ల్యాక్స్ ప్లస్ యూజర్స్ ఉన్నారు. So three lakhs plus prime users ఉన్నారు, అంటే పెయిడ్ మెంబర్స్ ఉన్నారు. సో మొత్తం గ్లోబల్గా మనం వర్క్ చేసుకోవచ్చు. ఫైవ్ ల్యాక్స్ ప్లస్ డౌన్లోడ్స్ ఉన్నారు. కాబట్టి ఒక జెన్యున్గా సక్సెస్గా రన్ అవుతా ఉంది. మరి VIPS WALLET ఓనర్ ఎవరైతే ఉన్నారో వినోద్ వినోద్ సార్ అనేసి, వినోద్ కువైత్ అనేసి, so C E O and founder member. కాబట్టి అది సార్ది ఒక ఎడ్యుకేషన్ గిట్ట మీరు చూడవచ్చు. కాబట్టి ఏదైతే అప్లికేషన్ రన్ చేయడానికి మనది సర్వీస్ బేస్డ్ కాన్సెప్ట్ కాబట్టి సర్వీస్ బేస్డ్కి కావాల్సిన లీగల్ డాక్యుమెంట్స్ని గిట్ట కంపెనీ క్యారీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇవన్నీ చూడవచ్చు. కాబట్టి డిజిటల్ సపోర్ట్ అనేది చేస్తుంది. డిజిటల్ ఇండియా అనేది రాబోయే రోజుల్లో టోటల్గా డిజిటల్ అవుతుంది కాబట్టి డిజిటల్ ఇండియాని మన కంపెనీ సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు టైప్స్ ఆఫ్ పేమెంట్స్ వ్యాలెట్స్ అనేది మీరు చూడవచ్చు. సో మనకు ఫోన్పే, గూగుల్ పే మాదిరిగా అన్ని రకాల వ్యాలెట్స్ అనేది ఉంది. సో మన కంపెనీ ఏమేమి ప్రొవైడ్ చేస్తుందని చూడొచ్చు మీరు. Mobile recharge, D T H recharge, electricity bills, so ఇవన్నీ బయట ఉంటుంది. కానీ మనము VIPS WALLET నుంచి చేసుకోవడం ద్వారా ఏంటంటే బయట క్యాష్ బ్యాక్ వస్తుందా లేదా అనేది నో గ్యారంటీ, రావచ్చు రాకపోవచ్చు చెప్పలేం. కానీ VIPS WALLET నుంచి ఏంటంటే మీకు గ్యారంటీడ్ క్యాష్ బ్యాక్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, సో ఇక్కడ మీకు యూపీఐ ఒకవేళ మీరు మర్చెంట్స్ని కనుక తయారు చేస్తే యూపీఐ క్యూఆర్ కోడ్ ద్వారా గిట్ట మీరు ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ఆ ఇన్కమ్ ఏంటనేది నేను చెప్తాను. సో ఇక్కడ మీరు ఏదైనా సర్వీసెస్ యూజ్ చేస్తే ninety nine point nine percent success ratio అనేది ఉంటుంది. ప్లస్ ఏదైనా ఇష్యూస్ ఉంటే స్ట్రాంగ్ కస్టమర్ సపోర్ట్ సిస్టమ్ అనేది గిట్ట ఉంది. మీరు ఏ విషయమైనా మీరు ఇమీడియట్గా కంపెనీకి కాల్ చేయొచ్చు. సో అక్కడ కస్టమర్ సపోర్ట్ అనేది మీకు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. So India's ninety percent profit sharing app అని చెప్పొచ్చు. కాబట్టి బయట యాప్స్ అంతా కూడా ఏంటంటే వాళ్ళు ప్రమోషన్కి యూజ్ చేసుకొని వాళ్ళు ఖర్చులు పెట్టిన అమౌంట్ మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారు. సో మన కంపెనీ ఏంటంటే mouth word word to word mouth ద్వారా ప్రమోషన్ అవుతుంది కాబట్టి నైంటీ పర్సెంట్ కమిషన్ అనేది మనకే కంపెనీ షేర్ చేయడం జరుగుతుంది. సో ఎలా ఎలా షేరింగ్స్ వస్తుంది అనేది నేను మీకు క్లారిటీ ఇస్తాను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ మీరు ఫ్రెండ్స్ని రెఫర్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఫ్రీగా రీఛార్జ్ VIPS WALLET డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఫిఫ్టీ షాపింగ్ పాయింట్స్ వస్తుంది. సో ఒక shopping point equal to one rupee అంటే ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. సో ఇది మీరు రీఛార్జ్ చేసేటప్పుడు ఏంటంటే two percent to twenty five పర్సెంట్గా మీకు డిడక్ట్ అయ్యి మెయిన్ వ్యాలెట్లో వస్తుంది. అక్కడ నుంచి మీరు విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. ఓకే, సో ఈ షాపింగ్ పాయింట్స్ ద్వారా మీరు షాపింగ్ అండ్ రీఛార్జ్ కానీ చేసుకొని మీరు కన్జ్యూమ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో అదొకటి ఉంటుంది. ఒకవేళ మీరు ప్రైమ్ మెంబర్షిప్ అంటే పెయిడ్ మెంబర్షిప్ వస్తుందంటే మీరు ఫ్రీ మెంబర్ ఏంటంటే టూ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ యూజ్ చేసుకుంటారు. ప్రైమ్ మెంబర్షిప్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్గా వాళ్ళు యూజ్ చేసుకుంటారు. సో ప్రైమ్ మెంబర్షిప్ వల్ల బెనిఫిట్ ఏందనేది గిట్ట నేను ఇప్పుడు క్లారిటీ ఇస్తాను. సో ఒకవేళ మీరు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవాలంటే ప్రైమ్ మెంబర్షిప్కి మనం అమౌంట్ అంటే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఫిఫ్టీ రూపీస్ వస్తుంది, డౌన్లోడ్ చేసుకున్న పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. అది మీరు రీఛార్జ్ చేసి షాపింగ్ చేసుకునేటప్పుడు దాన్ని రెడ్యూస్ చేసుకోవచ్చు. సో అది ఎలా చేయాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లారిటీ ఇస్తాను. సో ఒకవేళ మీరు ఇక్కడ ప్రైమ్ మెంబర్షిప్ అవ్వాలంటే nineteen ninety five rupees pay చేయాలి. మరి పే చేస్తే బెనిఫిట్ ఏంటిది? ఇప్పుడు ఫ్రీ సర్వీస్ వస్తున్నప్పుడు నేను పెయిడ్ మెంబర్కి ఎందుకు వెళ్ళాలి అండ్ ఎందుకు నేను nineteen ninety five rupees pay చేయాలనే విషయానికి వస్తే మీరు nineteen ninety five rupees pay చేస్తే మీకు కంపెనీ ఏంటంటే హండ్రెడ్ షాపింగ్ పాయింట్స్ ఇస్తుంది. సో ఈ షాపింగ్ పాయింట్స్ని మీరు క్యాష్ బ్యాక్ రూపంలో మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ప్లస్ అదొకటే కాకుండా మీకు డైలీ ఏంటంటే సెవెన్ రూపీస్ నాన్ వర్కింగ్ ఇస్తుంది. అంటే మీరు వర్క్ చేసినా చేయకుండా సెవెన్ రూపీస్ అనేది మీకు విప్స్ వ్యాలెట్లో వస్తుంది. ఆ సెవెన్ రూపీస్ మీరు విత్డ్రాల్ పెట్టుకోవచ్చు, రీఛార్జ్ చేసుకోవచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇతరుల గిట్ట మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి డైలీ నాన్ వర్కింగ్ వస్తుంది. సో ఆ నాన్ వర్కింగ్ ఎప్పటి వరకు వస్తుందంటే మీరు పే చేసిన ఈ prime membership amount nineteen ninety five rupees వచ్చేంత వరకు వస్తుంది. కాబట్టి మనకు టోటల్ అమౌంట్ ఎంత, టూ థౌజండ్ పే చేస్తే త్రీ థౌజండ్ వర్త్ వస్తుంది. అంటే మన అమౌంట్ మనకు వస్తుంది, ప్లస్ థౌజండ్ షాపింగ్ పాయింట్స్ అనేది వస్తుంది. సో దాంతోపాటు ఇప్పుడు ప్రైమ్ మెంబర్షిప్ అయిపోయినాము. సో ప్రైమ్ మెంబర్షిప్ ద్వారా మనం ఎవరినైనా రెఫర్ చేస్తే రెఫరల్ ద్వారా మనకు ఫైవ్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఫస్ట్ ఏంటంటే మీరు ఏ సర్వీసెస్ యూజ్ చేసినా ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. రెఫరల్ అంటే మీరు రెఫర్ చేసిన ఫ్రెండ్స్ మీద క్యాష్ బ్యాక్ వస్తుంది. ప్లస్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని రెఫర్ చేసుకున్న సర్వీసెస్ యూజ్ చేసిన వాళ్ళకు వచ్చే క్యాష్ బ్యాక్లో నుంచి మీకు రెఫరల్ క్యాష్ బ్యాక్ వస్తుంది. ప్లస్ టీమ్ ఫామ్ చేసుకుంటే level generation fifteen levels generation income ఉంది, అవార్డ్స్ రివార్డ్స్ ఉంది, రాయల్టీ ఇన్కమ్ ఉంది.
కాబట్టి మనము రాయల్టీ ఇన్కమ్ అనేది ఒక ప్యాసివ్ ఇన్కమ్ చెప్పొచ్చు. కొంతకాలం కష్టపడిన తర్వాత మనం కూర్చున్నా కూడా డబ్బులు అనేది వస్తూ ఉంటుంది. సో అది ఏ విధంగా వస్తుంది అనేది మనం ఇప్పుడు చూడొచ్చు. ఓకే, సో ఫస్ట్ విప్స్ వ్యాలెట్ని మీరు కనుక రీఛార్జ్ సర్వీసెస్కి యూజ్ చేసుకోవచ్చు. మీకు అప్ టు ఫైవ్ పర్సెంట్ అంటే టూ టు ఫైవ్ పర్సెంట్ వరకు మీకు క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. అదే మీరు ప్రైమ్ మెంబర్షిప్ అయితే ఏంటంటే మీకు ఫిఫ్టీ పాయింట్స్ వస్తుంది కదా, సో అది ఫ్రీ మెంబర్స్ మీద ఫిఫ్టీ పాయింట్స్ వస్తుంది. అదే మీరు పెయిడ్ మెంబర్ కనుక అయితే హండ్రెడ్ ప్రైమ్ పాయింట్స్ వస్తుంది. సో ఈ ప్రైమ్ పాయింట్స్ వల్ల ఏంటంటే మీరు ఒకేసారి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీరు రెడ్యూమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి మీకు హండ్రెడ్ ప్రైమ్ పాయింట్స్ వచ్చింది, మీరు ఒక హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ చేయాలి. సో ఈ హండ్రెడ్ రూపీస్ ప్రైమ్ పాయింట్స్ ఏదైతే ఉందో దాని నుంచి ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ మీకు మెయిన్ వ్యాలెట్లోకి వెళ్ళిపోతుంది. అదే మీరు ఫ్రీ మెంబర్ అనుకోండి, ఇక్కడ ఫ్రీ మెంబర్ ఫిఫ్టీ పాయింట్స్ వస్తుంది కదా ఫస్ట్లో, అదేంటంటే ఒక టూ టు ఫైవ్ పర్సెంట్గా తీసుకుంటాం. అంటే ఇది రెఫరల్ కమిషన్. అండ్ రెఫరల్ ద్వారా ఏంటంటే మీ డౌన్లైన్లో ఎవరు రీఛార్జ్ షాపింగ్ చేసినా కూడా ఏది చేసినా కూడా మీకు ఇన్కమ్ వస్తూ ఉంటుంది. అప్ టు ఫిఫ్టీన్ లెవెల్స్ వరకు మీకు ఇన్కమ్ వస్తుంది. సో వాళ్ళు ఏ సర్వీస్ యూజ్ చేయొచ్చు అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. So all kinds of services అనేది యూజ్ చేసుకోవచ్చు. సో రెఫరల్ క్యాష్ బ్యాక్ ఒక ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక టెన్ మెంబర్స్, వాళ్ళు ఒక టెన్ టెన్ మెంబర్స్, అలా మీకు ఒక టెన్ థౌసండ్ టీమ్ అయినారు. సో టెన్ థౌసండ్ టీంలో ఒక్కొక్క పర్సన్ మినిమం ఒక ఫైవ్ థౌసండ్ ఎక్స్పెన్సెస్ కనుక చేశారనుకోండి, వాళ్ళ షాపింగ్ కానీ online groceries, food items, anything. So వాళ్ళు ఏదైనా సరే షాపింగ్ చేసుకోవచ్చు. అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఏదైతే షాపింగ్ చేస్తారో అవే ఇక్కడ చేసుకోవచ్చు. అంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్తో మన కంపెనీ టైప్ అయింది కాబట్టి అదే అప్లికేషన్ ద్వారా చేసుకోవచ్చు. చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ten thousand members five thousand five thousand shopping చేసుకుంటే ఫైవ్ క్రోర్స్ ప్లస్ బిజినెస్ అవుతుంది. అందులో జీరో పాయింట్ టూ పర్సెంట్ వేసుకున్న మినిమం వన్ లాక్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. Clear friends. Next వచ్చేసి మర్చెంట్స్. ఇప్పుడు షాప్ వాళ్ళు ఉంటారు కదా, సో మనకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ పక్కన ఇంట్లో వాళ్ళు వాళ్ళ వీళ్ళంతా కూడా మర్చెంట్స్ ఉంటారు. సో ఆ మర్చెంట్స్ని కనుక మీరు విప్స్ వ్యాలెట్లో జాయిన్ అయ్యి వాళ్ళకు ఒక క్యూఆర్ కోడ్ స్కాన్ స్కానర్ కనుక ఇస్తే, సో వాళ్ళకి జరిగిన ప్రతి ట్రాన్సాక్షన్ మీద టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీకు లైఫ్ టైం క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. అంటే మీకు ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. అంటే మీ ఎవరైతే ఆ షాప్ వాళ్ళకి రెఫరెన్స్ చేస్తారో వాళ్ళకు వస్తుంది. సో మర్చెంట్ మీద ఏంటంటే లైఫ్ టైం ఇన్కమ్ అనేది వస్తుంది. కాబట్టి మర్చెంట్ మీద కూడా మీరు ప్రమోషన్ చేసుకోవచ్చు. కాబట్టి షాప్ వాళ్ళకి మీరు ప్రమోషన్ చేయొచ్చు. దాని మీద కూడా మనము నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా డెప్త్గా మనం చూద్దాం. సో ఈ రోజు మనం ఈ వీడియోలో బేసిక్ ఇన్కమ్ ఎలా వస్తుంది, మనం ఫాస్ట్గా ఎలా చేయొచ్చు అనేది నేను క్లారిటీ ఇస్తాను ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి థర్డ్ ఇన్కమ్, జనరేషన్ ఇన్కమ్ అన్నాం కదా. సో మీరు ఎవరినైతే ప్రైమ్ మెంబర్షిప్, ఫ్రీ మెంబర్కి ఇది బెనిఫిట్ రాదు, ఓన్లీ మీరు నైన్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్తో ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటేనే మీకు ఈ జనరేషన్ ఇన్కమ్ అనేది వస్తుంది. సో మీరు నైన్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్తో పే చేసినట్టు మీరు ఎవరినైనా ఒక ఫ్రెండ్ని రెఫర్ చేస్తే మీకు four hundred rupees level income వస్తుంది ఫస్ట్ లెవెల్లో. సో అలా మీరు ఏంటంటే అన్లిమిటెడ్ మెంబర్స్ని రెఫర్ చేసుకుని అన్లిమిటెడ్ ఇన్కమ్ తీసుకోవచ్చు. సో మీరు ఉదాహరణకు ఒక టెన్ మెంబర్స్ని రెఫర్ చేస్తే టెన్ ఇంటూ ఫోర్ హండ్రెడ్ అంటే ఫోర్ థౌసండ్ రూపీస్ ఇన్కమ్ అనేది మీకు రావడం జరుగుతుంది. సో మరి వాళ్ళు ఆ టెన్ మెంబర్స్ గిట్ట వర్క్ చేసుకుంటారు కదా, సో ఆ టెన్ మెంబర్స్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని రెఫర్ చేసుకుంటే సెకండ్ లెవెల్లో హండ్రెడ్ రూపీస్ వస్తుంది, థర్డ్ లెవెల్లో ఫిఫ్టీ రూపీస్, ఫోర్త్ ఫిఫ్త్ లెవెల్లో twenty five rupees and sixth fifteenth లెవెల్లో టెన్ టెన్ రూపీస్కి వస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు ఒక ఎగ్జాంపుల్ అంటే ఒక వ్యక్తి ఫస్ట్ లెవెల్లో ten members, fifty members, two fifty members అలా ఫిఫ్టీ ఫిఫ్టీ డూప్లికేషన్ అయితే ఇంత ఇన్కమ్ వస్తుంది అనేది కంపెనీ ఒక చిన్న క్యాలిక్యులేషన్ అనేది ఇచ్చారు. బట్ మీరు అన్లిమిటెడ్గా స్పాన్సర్స్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్, రైట్. ఇది ఒక క్లారిటీ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి awards and rewards. So awards and rewards ఏంటంటే మీ అండర్లో మీరు కనుక ఫస్ట్ రివార్డ్ తీసుకోవాలంటే sixty five thousand worthable Jupiter ఇస్తుంది. సో ఈ జూపిటర్ బైక్ కనుక తీసుకోవాలంటే వన్ ట్వంటీ ఫైవ్ బీవీ అనేది కావాలి. So one B V equal to two thousand rupees అంటే ఒక జాయినింగ్ ఐడి అని చెప్పొచ్చు. So one twenty five B V అంటే వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మీ దగ్గర మీ దగ్గర ప్రైమ్ మెంబర్షిప్ అవ్వాలి, అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్తోని పే చేసిన వాళ్ళు ఉండాలి. అలా ఏంటంటే త్రీ లెవెల్ త్రీ డిఫరెంట్ లైన్స్లో ఉండాలన్నమాట. ఇక్కడ మీరు పైన చూడొచ్చు business in three different team. So అది ఎలా అనేది నేను ఒక రఫ్ స్కెచ్ మీద నేను మీకు మళ్ళీ క్లారిటీ ఇస్తాను, కాబట్టి అది గమనించండి. సో అలా మనం కనుక త్రీ డిఫరెంట్ లైన్స్లో ఈ one twenty five one twenty five B Vs కనుక చేయగలిగితే మనకు స్కూటీ వస్తుంది. దీనికి టైం లిమిట్ టార్గెట్ లేదు. సో అలా ఎప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ బీవీస్ చేస్తామో one lakh seventy five thousand bullet వస్తుంది. Next five lakhs worthable car వస్తుంది, fifteen lakhs worthable luxury car వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ ర్యాంక్లో మనకి ఏంటంటే మనకు వన్ క్రోర్ చేస్తే జాగ్వార్ కార్ వస్తుంది. దీని తర్వాత ఇంకొక ర్యాంక్ ఉంది. సో అక్కడ ఏంటంటే మనకు ఒక విల్లా అనేది గిట్ట రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ ఏంటంటే మీకు రాయల్టీ ఇన్కమ్ అనేది ఇస్తుంది కంపెనీ. సో రాయల్టీ ఇన్కమ్ ఏ విధంగా, ఇప్పుడు ఉదాహరణకి మీరు ఇక్కడ స్కూటీ అచీవ్ అయ్యారనుకోండి. సో జూపిటర్ స్కూటీ అచీవ్ అయితే మీ కంపెనీ టర్నోవర్లోంచి టూ పర్సెంట్ ఇన్కమ్ వస్తుంది, అంటే ఎవ్రీ మంత్ టర్నోవర్లో వస్తుంది. సో ఈ royalty income every month turnover తీసుకోవాలంటే మీ అండర్లో మీరు కానీ మీ అండర్లో బిజినెస్ అనేది మినిమం మీ బిజినెస్లో ఫైవ్ బీవీ అనేది కావాలి. సో ఫైవ్ బీవీ కనుక అయితే మీరు టూ పర్సెంట్ ఇన్కమ్ తీసుకోవచ్చు. అయితే సెకండ్ ర్యాంక్ సీనియర్ ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. సో ఆ విధంగా మనకు వన్ వన్ పర్సెంట్గా మనకు హౌస్ ఫండ్ వరకు మనకు ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా రాయల్టీ ఇన్కమ్ అనేది వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఎవరైతే ఫ్రాంచైజీ తీసుకోవాలనుకుంటున్నారో ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్లో ఏంటంటే ఇప్పుడు VIPS WALLET ప్రమోషన్ చేయాలంటే మనం కూర్చొని చెప్పుకోవడానికి ఆఫీస్ అనేది కావాలి కాబట్టి కంపెనీ ఒక ఫ్రాంచైజీ ఆప్షన్ ఇస్తుంది. సో ఫ్రాంచైజీ ఆప్షన్ మీరు కనుక డిస్ట్రిక్ట్ వైజ్గా పెట్టాలంటే లెవెన్ ల్యాక్స్తోని మీరు ఫ్రాంచైజీ పెట్టవచ్చు. ఇందులో ఏంటంటే ten lakhs amount refundable. So monthly మీకు ఒక ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది. అండ్ ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఫిఫ్టీ థౌసండ్ అనేది మీకు లైఫ్ టైం రాదు. సో మీకు ఇనీషియల్గా బిజినెస్ పెట్టారు కాబట్టి స్టార్టింగ్లో కొంచెం అమౌంట్ రావచ్చు రాకపోవచ్చు, కాబట్టి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ లేదంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ అనేది కంపెనీ సపోర్టింగ్ ఉంటుంది, దాని తర్వాత ఇవ్వదు. కాబట్టి మీరు ఇక నాకు లైఫ్ టైం వస్తుంది అనేసి మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టకండి, మీ దగ్గర ఫ్రీ అమౌంట్ ఉంటే పెట్టుకోవచ్చు. అండ్ మీరు పెట్టిన అమౌంట్ రీఫండబుల్ కాబట్టి ఈ అమౌంట్ ఏదైతే ఉందో మీకు ఇనీషియల్ స్టేజ్లో వస్తుందన్నమాట. స్టార్టింగ్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అని చెప్పుకోండి, లేదంటే ఒక సిక్స్ మంత్స్ వరకు వస్తుంది అనుకోండి, దాని తర్వాత అయితే రాదు, రైట్. అదే ఏరియా వైజ్గా కనుక మీరు పిన్ కోడ్ వైజ్ ఫ్రాంచైజ్ పెట్టుకుంటే వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్తో స్టార్ట్ చేసుకోవచ్చు. ఇందులో రీఫండబుల్ అమౌంట్ వచ్చేసి వన్ ల్యాక్. సో మీకు మంత్లీ ఒక త్రీ థౌసండ్ రూపీస్ వస్తుంది. ఇది కూడా సేమ్, అంటే ఒక three months to six months వస్తుంది మీకు ఇనీషియల్ సపోర్ట్గా, దాని తర్వాత ఉండదు, రైట్ ఫ్రెండ్స్. కాబట్టి ఇది స్లైడ్స్. సో ఈ స్లైడ్ని ఏంటంటే నేను ఒక్కసారి ఈ ఫైవ్ ఇన్కమ్స్ అనేది ఏ విధంగా వస్తుంది అనేది చెప్తాను, దాని తర్వాత నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది కూడా చెప్తాను. ఓకే, ఫస్ట్ మీరు విప్స్ వ్యాలెట్ని మీరు డౌన్లోడ్ అంటే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఈ పంపించారో వాళ్ళ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోండి. వాళ్ళ స్పాన్సర్ ఐడి ఇస్తారు, స్పాన్సర్ ఐడితోని మీరు లింక్ చేసుకోవచ్చు. లింక్ చేసుకున్న వాళ్ళకి కనుక ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ వస్తుంది, అంటే ఫిఫ్టీ షాపింగ్ పాయింట్స్ వస్తుంది, one point equal to one rupee. So ఇది మీరు రీఛార్జ్ షాపింగ్ చేసుకునేటప్పుడు దాన్ని మీరు క్యాష్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. అదే మీరు కనుక ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ అనేది పే చేయాలి. Nineteen ninety five rupees pay చేస్తే మీకు థౌజండ్ షాపింగ్ పాయింట్స్ వస్తుంది. ఇది మీరు సేమ్ రీఛార్జ్ షాపింగ్ చేసేటప్పుడు టూ టూ పర్సెంట్గా మీరు అవంతా కూడా ఏంటంటే మీ మెయిన్ వ్యాలెట్లో కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది, అక్కడ నుంచి విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. సో ఈ థౌజండ్ పాయింట్సే కాకుండా మీకు మళ్ళీ ఏంటంటే company daily seven rupees non working income ఇస్తుంది, ఎవ్రీ డే ఇస్తుంది. అలా ఎప్పటి వరకు ఇస్తుందంటే same nineteen ninety five rupees వచ్చేంత వరకు మీకు ఇన్కమ్ అనేది ఇస్తూనే ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్, కాబట్టి prime membership benefit. So prime membership benefit అయినట్టు ఇప్పుడు ప్రైమ్ మెంబర్షిప్ ద్వారా మనం టీమ్ అనేది ఫామ్ చేసుకోవచ్చు. ఫ్రీ మెంబర్కి ఇన్కమ్ రాదు. అదే ప్రైమ్ మెంబర్షిప్తో ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు త్రీ మెంబర్స్ టీమ్ తీసుకోండి. ఎందుకు త్రీ మెంబర్స్ అంటే రివార్డ్స్లో గిట్ట మనం ఈజీగా ఎలిజిబుల్ అవ్వచ్చు. సో ఇప్పుడు మీరు ఒక ఫ్రెండ్ని రెఫర్ చేస్తున్నారు, మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. సో మీరు అలా ఇంకో సెకండ్ ఫ్రెండ్ని ఫోర్ హండ్రెడ్, ఇతని మీద ఫోర్ హండ్రెడ్, అలా మీరు అన్లిమిటెడ్ రెఫరల్ చేసుకోవచ్చు. మరి మీరు రెఫర్ చేసిన ఫ్రెండ్ ఇతని గిట్ట ఒక టీం ఫామ్ చేసుకుంటాడు కాబట్టి సో ఇతను ఎవరినైనా రెఫర్ చేస్తే ఇతనికి ఫోర్ హండ్రెడ్ వస్తుంది, మీకు హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అంటే సెకండ్ లెవెల్లో హండ్రెడ్, థర్డ్ లెవెల్లో fifty, fourth fifth level twenty five twenty five, six to fifteenth level వరకు టెన్ టెన్ రూపీస్ వస్తుంది. కాబట్టి అందరూ ఒక త్రీ బై త్రీ మ్యాట్రిక్స్లో కనుక వర్క్ చేసుకుంటే మీరు కోట్ల రూపాయల ఇన్కమ్ అనేది ఇక్కడ తీసుకోవచ్చు. మరి ఎందుకు త్రీ బై త్రీ మ్యాట్రిక్స్ మనం ఫామ్ చేయాలంటే ఇక్కడ మీరు సింపుల్ ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ వచ్చేసి రివార్డ్ ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ బీవీ అనేది అవ్వాలి. So one B V equal to two thousand rupees. కాబట్టి మీరు కనుక త్రీ లెగ్స్ డిఫరెన్స్ లెగ్స్లో ఉండాలి కదా. సో మీరు ఒక త్రీ త్రీ మెంబర్స్ని రెఫర్ చేసినారు. సో త్రీ త్రీ మెంబర్స్లో వన్ ట్వంటీ ఫైవ్ బీవీస్ అంటే three nine twenty seven eighty one okay and two fifty three అలా అవుతుంది మీకు. సో అలా ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి టూ ఫిఫ్టీ త్రీ అంటే వాళ్ళు third level sorry fourth fifth level కనుక రీచ్ అయితే మీరు ఆటోమేటిక్గా జూపిటర్ని చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఓకేలా ఈ టీం ద్వారా కాకుండా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ గిట్ట ఉంది, అంటే ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ఇస్తారో సో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ ద్వారా గిట్ట తీసుకోవచ్చు. సో అదే విధంగా అనేది గిట్ట నేను మీకు క్లారిటీ ఇస్తాను. కాబట్టి ఈ విధంగా మనం త్రీ బై త్రీ మ్యాట్రిక్స్ చేసుకుంటే ఈ అవార్డ్స్ రివార్డ్స్ ఏదైతే ఉందో దాన్ని మనము స్పీడ్గా అచీవ్మెంట్ తీసుకోవచ్చు. కాబట్టి ఈ అచీవ్మెంట్స్తో పాటు మనకి ఏంటంటే మీ అచీవ్మెంట్స్ని బట్టి కంపెనీ టర్నోవర్లో నుంచి టూ టూ పర్సెంట్గా మనకు రివార్డ్ ఇన్కమ్ అనేది ఇవ్వ సారీ రాయల్టీ ఇన్కమ్ అనేది ఇస్తుంది, monthly royalty income. So monthly royalty ఇన్కమ్కి మళ్ళీ కొంచెం కండిషన్ ఉంది, అది మీరు ఫాలో చేయొచ్చు. కాబట్టి ఫైవ్ ఇన్కమ్స్ అనేది ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. సో VIPS WALLET అనేది మీకు మల్టిపుల్ పర్పస్ అని చెప్పాము కాబట్టి మల్టిపుల్ పర్పస్ ఎలా అంటే ఇప్పుడు మనము VIPS WALLET గురించి మాట్లాడాము. సో విప్స్ వ్యాలెటే కాకుండా కంపెనీ ఏంటంటే మర్చెంట్ ఒకటి ఉంది. సో మర్చెంట్లు ఏంటంటే మీరు షాప్ అతనికి మీరు క్యూఆర్ కోడ్ స్పాన్సర్ చేయొచ్చు. క్యూఆర్ కోడ్ స్పాన్సర్ చేస్తే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకు వచ్చే డిస్కౌంట్ నుంచి మీకు లైఫ్ టైం వస్తూ ఉంటుంది. ఓకే, ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్.
సో ఎవరైనా సరే విప్స్ వ్యాలెట్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే వాళ్ళు మినిమం టెన్ థౌసండ్ నుంచి అన్లిమిటెడ్ వరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఉదాహరణకు మీరు టెన్ థౌసండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి. సో బయట మనం ఇన్వెస్ట్మెంట్కి ఇవ్వాలన్నా, అంటే ఇప్పుడు ఎవరికైనా ఇంట్రెస్ట్కి ఇవ్వాలన్నా లేకపోతే ఇంట్రెస్ట్ తీసుకోవాలన్నా ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్కి ఇస్తాం. సో సేమ్ మన కంపెనీకి ఏంటంటే మీకు టోటల్గా లీగల్ క్యాలిక్యులేటెడ్ ప్లాన్ కాబట్టి మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీద మీకు త్రీ పర్సెంట్ అనేది ఎవ్రీ మంత్ ఇస్తుంది. సో ఈ three percent three percent income every month తీసుకుంటారు. ఒకవేళ మీకు ఎమర్జెన్సీ పడింది, సో మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన అమౌంట్ మీరు విత్డ్రాల్ పెట్టుకోవాలంటే మీరు ఇది క్యాన్సలేషన్ పెట్టుకుంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మీ అమౌంట్ ఫుల్ అమౌంట్ వచ్చేస్తుంది. అంటే ఎటువంటి డిడక్షన్ లేకుండా మీకు ఫుల్ అమౌంట్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి త్రీ పర్సెంట్. ఒకవేళ త్రీ పర్సెంటేజ్ కావాలన్నారు అనుకోండి, కంపెనీ ఫోర్ పర్సెంట్ ఇన్కమ్ గిట్ట ఇస్తూ ఉంటుంది. సో ఈ ఫోర్ పర్సెంట్ ఇన్కమ్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక టెన్ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టినారు. సో ఇప్పుడు ఎవ్రీ మంత్ మీకు ఫోర్ పర్సెంట్ వస్తుంది. కాకపోతే టెన్ థౌసండ్ని మీరు క్యాన్సిల్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. ఈ ఫోర్ ఫోర్ పర్సెంట్ అనేది మీకు హండ్రెడ్ మంత్స్ అనేది ఇస్తుంది కాబట్టి మీకు ఫోర్ టైమ్స్ వస్తుంది. కాబట్టి ఈ ఫోర్ పర్సెంట్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళు ప్రిన్సిపల్ అమౌంట్ క్యాన్సిల్ చేసుకోవడానికి వీలు ఉండదు. రెండోది ఏంటంటే ఇది సెల్ఫ్ బెనిఫిట్ సెల్ఫ్ బెనిఫిట్. కానీ మీరు ఈ విధంగా ఎవరినైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టిస్తే వాళ్ళ మీద మీకు ఏంటంటే టెన్ పర్సెంట్ కమిషన్ వస్తుంది ఫస్ట్ లెవెల్లో, సెకండ్ లెవెల్లో నైన్ పర్సెంట్ అంటే మీ అప్లైనర్కి నైన్ పర్సెంట్ వస్తుంది, వాళ్ళ పైన ఉన్న వాళ్ళకి ఎయిట్ పర్సెంట్ వస్తుంది, సెవెన్ పర్సెంట్, అలా మనకు టెన్ లెవెల్స్ వరకు డిస్ట్రిబ్యూషన్ అనేది ఉంది. రైట్ ఫ్రెండ్స్, కాబట్టి ఇన్వెస్ట్మెంట్ వైజ్ వెళ్ళొచ్చు. సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే ఫిన్ స్టాక్ అనేసి మన కంపెనీ ఇంకొక ఇప్పుడు ఫారెక్స్ ట్రేడింగ్ కానీ లేకపోతే క్రిప్టో ట్రేడింగ్, సో ఈ విధంగా ట్రేడింగ్ అనేది చేస్తుంది. సో ఫిన్ స్టాక్ అనేది మనకు ఒక న్యూ యాప్ ఉంది. ఈ న్యూ యాప్ ద్వారా మనము స్టాక్ దాంట్లో వెళ్ళొచ్చు. కాబట్టి మీరు పర్సనల్ ట్రేడింగ్ చేసుకుంటే hundred percent risk, hundred percent profit, అంటే మీరు ప్రాఫిట్ అండ్ షేర్ మీద మీ ఇష్టం అనమాట, మీరు ఎలాగైనా మూవ్ చేసుకోవచ్చు. కానీ మీకు రిస్క్ లేకుండా ట్రేడింగ్ చేయాలనుకుంటే ఈ ట్రేడింగ్ సంబంధించిన నాలెడ్జ్ కంపెనీ ఇస్తుంది. ఒకవేళ మీరు రిస్క్ లేకుండా ట్రేడింగ్ చేసుకోవాలంటే కంపెనీ నాలెడ్జ్ ఇస్తుంది కాబట్టి మీరు రోబోటిక్ ట్రేడింగ్ పెట్టుకోవచ్చు. సో రోబోటిక్ ట్రేడింగ్ ద్వారా ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మీకేంటంటే profit or loss fifty fifty percent, అంటే కంపెనీ ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఫిఫ్టీ పర్సెంట్. నాకు ఈ రిస్క్ గిట్ట వద్దు, నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వద్దు, నాకు కంప్లీట్గా ప్రాఫిటే కావాలనుకుంటే ప్రాఫిట్ ఆర్ లాస్ అనేది కంపెనీ భరించుకుంటుంది. బట్ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన అమౌంట్కి త్రీ పర్సెంట్ అమౌంట్ అనేది ఎవ్రీ మంత్ మీకు కంపెనీ ప్రాఫిట్ అయినా లాస్ అయినా సరే మీకు త్రీ పర్సెంట్ అయితే కంపెనీ ఇస్తుంది. అంటే వాళ్ళు ఎంతైనా ప్రాఫిట్ తీసుకోవచ్చు, ఎంతైనా లాస్ అవ్వచ్చు, అది సంబంధం లేదు. కాకపోతే మీకు త్రీ పర్సెంట్ వస్తుంది. కాబట్టి ఫారెక్స్ ట్రేడింగ్ కానీ లేకపోతే క్రిప్టో ట్రేడింగ్లో వాళ్ళకు మంచి ఇన్కమ్ అనేది ఉంటుంది. పైగా మరి క్రిప్టో ట్రేడింగ్లో ఒకవేళ లాస్ వెళ్ళొచ్చు కదా కంపెనీ అనే క్వశ్చన్ మార్కెట్ చాలామందికి వస్తుంది. బట్ మన కంపెనీకి ఏంటంటే ఫిన్ స్టాక్ ఏదైతే ఉందో అది మన ఓన్ ఎక్స్చేంజ్ అనమాట, మన కంపెనీ ఓన్ ఎక్స్చేంజ్ కాబట్టి వీళ్ళకి లాస్ ఉండదు. ఎందుకు వీళ్ళు నాలెడ్జ్ ఇస్తున్నారు కాబట్టి ట్రేడింగ్ చేసే వాళ్ళు బయింగ్ సెల్లింగ్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి బయింగ్ సెల్లింగ్ ఏది చేసినా కూడా మీకు పాయింట్ వన్ పర్సెంట్ అయినా కంపెనీకి మినిమం మార్జిన్ అనేది ఉంటుంది. సో మినిమం మార్జిన్ అన్నప్పుడు ఏంది, మీరు కొన్న అమ్మినా వీళ్ళకు ఇన్కమ్ అనేది వస్తుంది. కాబట్టి మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే బ్రోకరేజ్ ఫీజు అని గిట్ట చెప్పొచ్చు. కాబట్టి వీళ్ళకు ఓన్ ఎక్స్చేంజ్ ఉంది కాబట్టి ఓన్ ఎక్స్చేంజ్ ద్వారా వీళ్ళు మూవ్ అవుతూ ఉన్నారు. నెక్స్ట్ ఫారెక్స్ ట్రేడింగ్ ఉంది. సో ఫారెక్స్ ట్రేడింగ్ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకిట కంపెనీ స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చుకుంటూ ముందుకు వెళ్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇన్కమ్ వచ్చేసి ఏంటంటే ప్రాపర్టీస్ ఉన్నది కంపెనీ.
సో ప్రాపర్టీస్లో గిట్ట మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టుకోవచ్చు. సో ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇవాళ రేపు రియల్ ఎస్టేట్ అనేది బాగా బూమ్ అవుతుంది. సో రియల్ ఎస్టేట్లో మీకు వచ్చిన అమౌంట్ కనుక మనము VIPS WALLET ప్రాపర్టీస్తో లింకప్ చేసుకుంటే, ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక టెన్ ల్యాక్స్ వర్తబుల్ ఫ్లాట్ తీసుకున్నారు, లేదంటే ల్యాండ్ తీసుకున్నారు. సో మీ ల్యాండ్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది, కానీ అది VIPS WALLET ద్వారా వెళ్ళడం ద్వారా ఎవ్రీ మంత్ మీకు టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ వస్తుంది. అలా హండ్రెడ్ మంత్స్ వస్తుంది. అంటే మీ టెన్ ల్యాక్స్ మళ్ళీ మీకు రిటర్న్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఒక ప్రాపర్టీస్ మీద గిట్ట మనము ముందుకు అనేది వెళ్ళొచ్చు. కాబట్టి ఈ విధంగా మనకు కంపెనీ ఇన్కమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ నేను ఒకసారి యాప్లో చూపించేసి నేను మూవ్ చేస్తాను. సో యాప్లో ఏంటంటే ఈ విధంగా యాప్ ఉంటుంది. ఇక్కడ సర్వీసెస్ అన్ని చూడొచ్చు, వ్యూ వాళ్ళని కొడితే అన్నీ వస్తుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ఇన్వైట్ చేయాలంటే ఈ ఇన్వైట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఓకే, సో ఇక్కడ మీకు ఇన్విటేషన్ కోడ్ ఉంటుంది. ఈ ఇన్విటేషన్ కోడ్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. మీరు ఇన్వైట్ చేసిన ఫ్రెండ్స్ లిస్ట్ ఇక్కడ వస్తుంది. సో ఇదే కాకుండా ఏంటంటే ఒకవేళ మీరు ఇన్వైట్ చేసిన ఫ్రెండ్ డైరెక్ట్ స్పాన్సర్ మాత్రమే అక్కడ కనిపిస్తుంది. ఒకవేళ మీకు టోటల్ లిస్ట్ కనుక చూడాలంటే మన యాప్లోనే జీబీ యాప్ అనేది ఉంటుంది. ఓకే, జిఏబి యాప్ ఉంటుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకుంటామంటే సేమ్ ఇక్కడనే. సో మీరు VIPS WALLET డౌన్లోడ్ చేసుకుంటారు కదా, రిజిస్ట్రేషన్ చేసుకోగానే ఫిఫ్టీ పాయింట్స్ వస్తుంది. ఆ పాయింట్స్ అనేది మీరు ఇక్కడ ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయొచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ క్లిక్ చేయొచ్చు, కాకపోతే అక్కడ నా కాంటాక్ట్ ఉంది కాబట్టి వీడియోని చాలామంది షేర్ చేసుకుంటారు కాబట్టి నా లింక్తో కొందరు జాయిన్ అయ్యే ఛాన్స్ గిట్ట ఉంటుంది కాబట్టి నేను అది క్లిక్ చేయట్లేదు. మీరు ఇక్కడ క్లిక్ చేస్తే ఏంటంటే ఆ ఫ్రీ పాయింట్స్ కానీ పెయిడ్ పాయింట్స్ మీకు చూపిస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఆ డీటెయిల్స్ అన్ని కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే, సో ఈ VIPS WALLET డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు లెఫ్ట్ సైడ్ కార్నర్లో త్రీ లైన్స్ ఉంది కదా, ఈ లైన్స్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడు ఫిన్ స్టాక్ అని చెప్పాను కదా, ట్రేడింగ్ చేసుకోవాలన్నట్టు వాళ్ళు ఇక్కడ వెళ్ళొచ్చు, మర్చెంట్ వైజ్ ప్రమోషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ వెళ్ళొచ్చు. నెక్స్ట్ జిఏబి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఏంటంటే మీకు ఇందులో మీ టోటల్ జీనియాలజీ కనిపిస్తుంది. ప్లస్ మీకు ఫిఫ్టీన్ లెవెల్స్లో మీ టీంలో ఎంతెంత మంది ఉన్నారు, ఎంతెంత ఇన్కమ్ వస్తుంది. ఓకే, ప్లస్ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా కూడా అంతా కూడా జిఏబి యాప్లోనే మీరు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ VIPS WALLET అనేది ఓన్లీ సర్వీసెస్ బేస్డ్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఫ్రీ ఇన్కమ్ కానీ అండ్ మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీద మీకు అవి వస్తూ ఉంటుంది. Clear friends? So ఈ విధంగా వస్తుంది. ప్లస్ ఏంటంటే మీరు ఇన్వైట్ ఫ్రెండ్స్, ఇన్వైట్ మర్చెంట్ చేసుకోవచ్చు. ఏదైనా సపోర్ట్ కావాలన్నా, ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు డైరెక్ట్ కంపెనీకి కాల్ చేయొచ్చు, వాట్సాప్ సపోర్ట్ చేయొచ్చు. ప్లస్ ఏంటంటే మన కంపెనీ ఫాలో అవుతున్న ఈ సోషల్ మీడియాలో గిట్ట మీరు ఫాలో చేయొచ్చు అనమాట. సో ఇక్కడ నుంచి మీ ఆర్డర్స్ ఇవన్నీ కూడా మీకు ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్, కాబట్టి ఈ విధంగా మీరు మూవ్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే మీకు నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఈ విధంగా వస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు ఇప్పుడు ఫిఫ్టీ పాయింట్స్, ఒకవేళ మీరు ప్రైమ్ మెంబర్షిప్ అవ్వాలంటే మీకు ఇక్కడ ప్రై ఫ్రీ మెంబర్షిప్కి ఏంటంటే బికమ్ ప్రైమ్ మెంబర్ అనే ఆప్షన్ వస్తుంది. ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ షాపింగ్ అనే ఆప్షన్ వస్తుంది, షాపింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను షాపింగ్ చేశాను. ఓకే, నాకెంత వచ్చింది, థౌజండ్ పాయింట్స్ వచ్చింది. ప్లస్ ఒక ఇద్దరిని రెఫర్ చేశాను, ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే హండ్రెడ్ పాయింట్స్ వచ్చింది. నేను నిన్న ఒక రీఛార్జ్ చేశాను. సో రీఛార్జ్ ద్వారా ఏంటంటే నాకు థర్టీ ఎయిట్ పైసా అనేది రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. కాబట్టి నాకు ఏదైతే ఆ ఫిఫ్టీ రూపీస్ వచ్చిందో దాని నుంచి టూ పర్సెంట్ అనేది డిడక్ట్ అయింది. సో ఎగ్జాంపుల్ మీకు అది క్లారిటీ కావాలంటే నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మొబైల్ రీఛార్జ్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ మీ నెంబర్ అనేది ఎంటర్ చేయండి.
ఓకే, సో ఈ విధంగా వస్తుంది కదా. ఇప్పుడు నేను అమౌంట్ ఎంటర్ చేస్తున్నాను. ఇప్పుడు ఉదాహరణకి ఒక హండ్రెడ్ రూపీస్ నేను రీఛార్జ్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ రీఛార్జ్ ఉంది కదా, ఈ రీఛార్జెస్ మీద వెళ్ళవచ్చు. ఇక్కడ మీరు ఇక్కడ ఏంటంటే టూ ఆప్షన్స్ ఉంది డిస్కౌంట్. ఇప్పుడు ప్రైమ్ షాపింగ్ పాయింట్స్, మీకు కంపెనీ ఇచ్చిన ఫ్రీ పాయింట్స్ ఈచ్ రెఫరల్కి ఫిఫ్టీ పాయింట్స్ వస్తుంది కదా. సో ఆ పాయింట్స్ని మీరు క్లిక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ అండర్లో ఎవరైనా పెయిడ్ మెంబర్ వస్తే హండ్రెడ్ ప్రైమ్ పాయింట్స్ వస్తుంది. హండ్రెడ్ ప్రైమ్ పాయింట్స్ కొడితే ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు మైనస్లో వెళ్తుంది. ఇప్పుడు నాకు లేదు కాబట్టి ఇక్కడ చూపించట్లేదు. అదే షాపింగ్ పాయింట్ పెడితే టూ పర్సెంట్ కాబట్టి టూ రూపీస్, కాబట్టి మనం పే చేయాల్సింది నైంటీ ఎయిట్. ఇప్పుడు ఏంది, నాకు విప్స్ వ్యాలెట్లో డైలీ నాన్ వర్కింగ్ ఎంత వస్తుంది, సెవెన్ రూపీస్ వస్తుంది. కాబట్టి ఈరోజు నాకు సెవెన్ రూపీస్ వచ్చింది, right. Seven rupees thirty eight paisa ఉంది. ఇప్పుడు నేను రిమైనింగ్ ఎంత, టూ రూపీస్ అక్కడ డిడక్ట్ అవుతుంది. కాబట్టి రిమైనింగ్ ఎంత పే చేయాలి, నైంటీ టూ రూపీస్ పే చేయాలి. కాబట్టి నైంటీ టూ రూపీస్ అనేది మనం నెక్స్ట్ కన్ఫర్మ్ కొట్టగానే మనకు నెక్స్ట్ ఆప్షన్స్ అన్నీ ఓపెన్ అవుతుంది. సో ఆప్షన్ ద్వారా మనం పేమెంట్ చేసుకుని రీఛార్జెస్ అనేది చేసుకోవడం ద్వారా మనకు అన్నీ కూడా వస్తుంది. కాబట్టి ఇన్స్టెంట్గా మనకు ఈ మూమెంట్ అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనకు ఏంటంటే మనకు వచ్చిన అమౌంట్ అంతా కూడా మనము ఇక్కడ నుంచి తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనము షాపింగ్ కానీ రీఛార్జెస్ కానీ చేసుకుంటూ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ప్రతి రెఫరల్కి ఫిఫ్టీ రూపీస్ వస్తుంది కాబట్టి ఇంకా ఫ్రీగా మనము ముందుకు అనేది వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి త్రీ త్రీ మెంబర్స్ వాళ్ళు ఒక త్రీ త్రీ మెంబర్స్ ఫోకస్ చేసుకోండి. మీకు లక్షల్లో ఇన్కమ్ అనేది వస్తుంది, లక్షల్లో కోట్లలో ఇన్కమ్ వస్తుంది. ప్లస్ ఏదైతే మనకు రివార్డ్స్ ఉందో సో కోట్ల రూపాయల రివార్డ్స్ అనేది ఆన్ చేసుకోవచ్చు. అంటే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ నుంచి మనకు స్కూటీ నుంచి minimum one crore worthable villa వరకు మన కంపెనీ రివార్డ్స్ వస్తుంది. ఫైవ్ రివార్డ్స్ అంటే సిక్స్టీ ఫైవ్ థౌసండ్ స్కూటీ, ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ ఇస్తుంది, next five lakhs worthable car ఇస్తుంది, ఫిఫ్టీన్ ల్యాక్స్ వర్తబుల్ కార్ ఇస్తుంది. ప్లస్ ఏంటంటే fifty lakhs worthable luxurious car అంటే మీకు ఆడి ఆడి కానీ లేకపోతే జాగ్వార్ కానీ బిఎండబ్ల్యూ అటువంటి కార్ ఇస్తుంది. అండ్ లాస్ట్ వచ్చేసి ఏంటంటే వన్ క్రోర్ వర్తబుల్ విల్లా అనేది ఇస్తుంది. కాబట్టి ఈ ఆఫర్స్ అన్నీ కూడా, ఈ రివార్డ్స్ అన్నీ మీరు ఎంజాయ్ చేయాలంటే మినిమం త్రీ ల్యాక్స్ మెయింటైన్ చేయాలి, మ్యాక్సిమం అన్లిమిటెడ్ చేసుకోవచ్చు. సో త్రీ ల్యాక్స్ నుంచి మనకు బిజినెస్ పాయింట్స్ రావాలి కాబట్టి ఒక్కొక్క వ్యక్తి త్రీ త్రీ మెంబర్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనము సక్సెస్ అనేది అవ్వచ్చు. కాబట్టి దీనికి సంబంధించి ఏ టు జెడ్ అప్డేట్స్ అనేది మనం ఒక గ్రూప్ క్రియేట్ చేసాము. సో నేను డిస్క్రిప్షన్లో ఆ గ్రూప్ లింక్ ఇస్తాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏ రోజు ఆ రోజు మీకు అప్డేట్స్ అనేది వస్తూ ఉంటుంది friends. So wish you all the best. ఇది చాలా మంచి ఆపర్చునిటీ, సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సో మీకు బ్యానర్స్ కావాలన్నా, ఏది కావాలన్నా, ఫొటోస్ కావాలన్నా సో మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయితే మన గ్రూప్లో రోజు రోజు మనకు అప్డేట్స్ అనేది వస్తూ ఉంటుంది, ఈ ఫొటోస్ అన్నీ వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా బ్యానర్స్ త్రూ గిట్ట మీరు ప్రమోషన్ చేసుకొని ముందుకెళ్ళొచ్చు అనమాట. కాబట్టి ఏ రకంగా ఉంది, ఏంటిది, ఇన్కమ్ ఎలా ఎలా వస్తుంది, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం గ్రూప్లలో షేర్ చేస్తూ ఉంటాము. కాబట్టి గ్రూప్లో నుంచి మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. సో గ్రూప్ లింక్ ఇస్తాను, ప్లస్ టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను. సో అక్కడ నుంచి మీరు తీసుకొని ముందుకెళ్ళొచ్చు ఫ్రెండ్స్. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీకు ఎవరైతే ఈ ఆడియో వీడియో షేర్ చేస్తారో వాళ్ళ దగ్గర పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు ముందుకు వెళ్ళొచ్చు. So wish you all the best, have a great day, thanks for watching the video. So ఈ ఆపర్చునిటీ ఎవరు మిస్ చేసుకోకండి, ఈ రోజు నుంచే వర్క్ చేయడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం పెట్టిన అమౌంట్ మనకు వస్తుంది, పైగా క్యాష్ బ్యాక్ వస్తుంది, ప్లస్ ఇన్కమ్ సంపాదించుకునే ఆపర్చునిటీ ఉంది. కాబట్టి ఇంత గొప్ప అవకాశం రావడం చాలా చాలా అదృష్టం అనుకోవచ్చు. కాబట్టి ఇమీడియట్గా స్టార్ట్ చేసుకొని ముందుకెళ్ళండి friends. So all the best, thank you.